Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
పవిత్ర రంజాన్ పర్వదినం సందర్భంగా టీడీపీ నాయకులు డాక్టర్ కె లలిత్ సాగర్ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. Darsi పట్టణం కుర్చేడ్ రోడ్లోని ఈద్గా మైదానంలో ఈరోజు నిర్వహించిన రంజాన్ ప్రార్థనల్లో డాక్టర్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా Darsi దర్గాలో ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఇస్లాం మత సామరస్యాన్ని వారి అందరికీ ప్రజలందరికీ తెలియపరుస్తూ ప్రార్థనలు చేశారు. ముస్లింల ఐక్యతకి, ఉన్నతికి, అభివృద్ధికి తోడ్పాటుగా తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఇక మీదట కూడా నిలుస్తూ రంజాన్ తోఫాన్లు మళ్ళీ మొదలుపెట్టి కంటిన్యూ చేయడం కానీ, హజ్ యాత్రలు కానీ ముస్లిం సోదరులకు అన్ని రకాలుగా అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ తరఫున, మా కుటుంబం తరఫున Darsi ప్రజలందరికీ కూడా అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
को भी सुकून के साथ अपने ईद मनाने की तौफीक अता फरमा, ईद के कपड़े खरीदने की तौफीक अता फरमा, ईद के मेवे बनाने की तौफीक अता फरमा। बहुत सारे यतीम।
Like, share, subscribe, and get notification.